విజయవాడ పుస్తక సంబరాలు అక్షర చైతన్యం వెల్లివిరిసేలా చేస్తున్నాయి. 11 రోజుల పాటు కొనసాగే ఈ మహోత్సవానికి తొలి 4 రోజులు మంచి ఆదరణ లభించింది. చిన్నారులను వెంట తీసుకుని కొందరు, విదేశాల్లోని పిల్లలకు ప్రదర్శనలోని పుస్తకాలను చూపించి మరికొందరు తల్లిదండ్రులు ఈ మహోత్సవానికి తరలివచ్చి సద్వినియోగం చేసుకుంటున్నారు.
విజయవాడ 32వ పుస్తక మహోత్సవం నాలుగో రోజు పుస్తకాభిమానుల రద్దీ కొనసాగింది. రాష్ట్రంలోనే అత్యంత ఆదరణ పొందిన పుస్తక మహోత్సవం కావటం వల్ల పొరుగు జిల్లాల నుంచి జనం భారీగా వస్తున్నారు. పిల్లల రచనలు, ఆధ్యాత్మిక గ్రంథాలు, వ్యక్తిత్వ వికాస పుస్తకాల స్టాళ్ల దగ్గర సందడి ఉంటోంది. పిల్లలు ఇష్టపడే రచనలపై ప్రజలు మక్కువ చూపుతున్నారు. ఒకప్పుడు ప్రాచుర్యంలో ఉండి మళ్లీ కొత్త రూపంలోకొచ్చిన చందమామ కథలపై ఉత్సాహం చూపిస్తున్నారు. మంచి, చెడు, నీతి నిజాయితీల అర్థం చెప్పే ఈ కథల గురించి విదేశాల్లో ఉన్న పిల్లలకు వీడియో కాల్స్ ద్వారా వివరిస్తూ కొనేవారు ఉన్నారు. సెలవుల్లో ఉన్నవారికి పుస్తక మహోత్సవం ఆటవిడుపు ప్రదేశంగా కనిపిస్తోంది. సనాతన సంప్రదాయాలు, నైతిక విలువలతో పాటు అభిరుచిని బట్టి పుస్తకాలు కొనేస్తున్నారు.
చాలా వెరైటీ ఉందండి. వీళ్ళకంటే తెలుగు చదవని రాదు, బట్ ఇంగ్లీష్ బుక్సే ఇనఫ్ వెరైటీ ఉంది. దేర్స్ కామిక్స్ నుంచి మన ఎపిక్స్ నుంచి it's a wide variety actually. చాలా సెలెక్షన్ ఉంది. ఒక్కొక్క స్టాల్కి మేము అసలు కదలలేకపోతున్నాము. పిల్లలకే చాలా ఉన్నాయి. మన మహాభారత్ నుంచి చిన్న చిన్న స్టోరీస్ తీసుకొని వాళ్ళకి అర్థమయ్యేటట్లు దొరుకుతున్నాయి ఇక్కడ.
I love fantasy books, anything with like epics, any like chapter books that have magic and fantastical creatures in it.
యాక్చువల్గా పిల్లలకి రీడింగ్ హ్యాబిట్యుయేట్ చేయాలనే ఉద్దేశంతోనే తీసుకుని వచ్చాము. అది బయట కూడా స్కూల్స్లో వాటిలో కూడా ప్రమోట్ చేసి బయట పబ్లిక్ లైబ్రరీస్ అవి అరేంజ్ చేస్తే పిల్లలకి రీడింగ్ హ్యాబిట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే ల్యాప్టాప్స్, గేమ్స్ పట్టుకుని కూర్చోకుండా కొంచెం బుక్ రీడింగ్ అనేది అలవాటు చేసుకుంటారు. కాస్త స్టెబిలిటీ కూడా వస్తుంది పిల్లలకి.
పుస్తక మహోత్సవం ద్వారా కొత్త రచయితల్ని ప్రోత్సహించడం సహా సాహిత్య పోషణ, సహకారానికి కేంద్ర సాహిత్య అకాడమీ సహకరిస్తోంది.
ప్రస్తుతానికి మా దగ్గరికి వచ్చిన రైటర్లు చందమామ రైటర్లు 40 మంది దాకా ఉన్నారు. పాత రైటర్లు ప్రతి వాళ్ళకి 60-70 సంవత్సరాలు ఉంటాయి. ఆ బొమ్మలు గీయించడం, ముగ్గురు ఆర్టిస్టులతోని పుస్తకాలు ప్రొడక్షన్ చేయడం చేస్తున్నాం. ఇది ఎలా పుస్తకం వేయాలంటే మాకు కూడా చాలా సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి క్వాలిటీ క్వాంటిటీ వేస్తున్నాం పుస్తకాలు. దానివల్ల ఏంటంటే అసలు కరోనా టైములోనే పుస్తకాలు ఎవరు కొంటారనే ఉద్దేశం మాకున్నప్పుడు కూడా 6,000 పుస్తకాలు అమ్మాము.
ముఖ్యంగా ఈరోజు పిల్లలు ఈ సోషల్ మీడియాకు అంటుకుపోయి పుస్తకాలని అస్సలు చదవని పరిస్థితి ఏర్పడింది. కానీ పేరెంట్స్ ముందే మేల్కొని మరి పిల్లల యొక్క జ్ఞానం పెంపొందటానికి, వాళ్ళు విజ్ఞానం పొందటానికి పుస్తకాలు చదివించేటటువంటి ప్రక్రియని అలవాటు చేయాలని చెప్పేసి ముఖ్యంగా నేను తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తాను.
సాహిత్య అకాడమీ ప్రతి సంవత్సరం పురస్కారాలు ఇస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. బాల సాహిత్య పురస్కారాలు ఇస్తూ ఉంటుంది, అలాగే అనువాద పురస్కారాలు, అలాగే యువ రచయితలకి యంగ్ రైటర్ పురస్కారాన్ని అదొకటి ఇస్తూ ఉంటుంది. అలా ఈ పుస్తకాలు పురస్కారాలు ఇచ్చిన తర్వాత, సాహిత్య అకాడమీ పురస్కారం ఇచ్చిన తర్వాత దాన్ని కాపీరైట్స్ తీసుకోవడం, మిగిలిన 23 భాషల్లో దాన్ని అనువదింపజేయటం, ఆ కార్యక్రమం మేము చేస్తూ ఉంటుంది.
National Institute of Design NID ఈ మహోత్సవంలో ప్రత్యేక స్టాళ్ల ఏర్పాటుతో విద్యార్థులకు డిజైనింగ్ కోర్సులపై ఆసక్తి పెంపొందింపజేసేందుకు ప్రయత్నిస్తోంది.